మా దగ్గర నవరత్న స్టోన్స్ అన్నీ కూడా మా దగ్గర ఒరిజినల్ దొరుకుతాయండి. ఇవన్నీ కూడా మేము రాజస్థాన్లోని జైపూర్లోనే అక్కడ సెలెక్ట్ చేసుకున్న మాల్ మాత్రమే తీసుకొచ్చి ఇక్కడ మా కస్టమర్లకు ఇవ్వటం జరుగుతుందండి. ఇవి ఇందులో కూడా అన్ని రకాలు కూడా దొరుకుతాయండి. మైనింగ్కి మైనింగ్కి తేడా ఉంటుంది. కాబట్టి మీ దగ్గర మాకు ఏ మైనింగ్ కావాలనుకున్నా మీకు కనకపుష్యరాగాలు కానీ, నీలాలు కానీ, మన గోమేధికాలు కానీ, వైడూర్యాలు కానీ, డైమండ్స్ కానీ అన్ని రకాలు మా దగ్గర దొరుకుతాయండి. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు సెలక్షన్ చేసుకొని మరీ తీసుకొని పోవచ్చండి. ఆ తర్వాత మా దగ్గర వెండిలో కానీ, బంగారంలో కానీ, పంచలోహాల్లో కానీ తయారు చేయించినటువంటి రింగ్స్ కానీ మీకు అందుబాటులో ఉంటాయండి. మాకు మీరు ఆర్డర్ ఇచ్చిపోతే చాలండి, మేము అత్యంత సుందరంగా మేము తయారు చేసి మీకు ఇవ్వగలమండి. ఇవి కరుంగలి మాలల్లో అన్ని రకాల ఎంఎల్ మా దగ్గర దొరుకుతాయండి. ఇది ఫైవ్ ఎంఎం అండి. ఇవి చిన్న పిల్లలకి, ఇది ఐదారు సంవత్సరాల పిల్లలకు కూడా వేసుకోవచ్చండి. ఇవి ఏమైనా వాటి మీద వాళ్ళ ఒంటి మీద ఏమైనా గాలి ధూళున్నా లేదా ఏమైనా చికాకులు చేసుకుంటున్నా కానీ ఈ మాల వేసుకోవచ్చండి. ఐదారు సంవత్సరాల పిల్లలకి, టెన్త్ క్లాస్ బిలో పిల్లలకి ఇది వేసుకుంటారండి. పదవ తరగతి లోపు వాళ్ళు ఈ మాల సిక్స్ ఎంఎం అంటారు దీన్ని, దీన్ని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మనకి సెవెన్ ఎంఎం మాల అండి. ఇది ఇంటర్మీడియట్ చేసే పిల్లలు లేదా బక్కపల్చగా ఉన్న లేడీస్ వేసుకోవచ్చండి. ఇది ఎయిట్ ఎంఎం మాల అండి. ఇది వచ్చేసి మన twenty years twenty two years నుంచి మొదలు పెట్టుకుంటే హండ్రెడ్ ఇయర్స్ వరకు లేడీస్ అండ్ జెంట్స్ వేసుకోవచ్చు అండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు అందరు కూడా వాడే మాల ఈ ఎయిట్ ఎంఎం అండి. అలాగే మా దగ్గర టెన్ ఎంఎం దొరుకుతుందండి. ఇవి కూడా పూజారులు, పంతులు గారులు, ఆస్ట్రాలజీలు వేసుకుంటారండి. ట్వెల్వ్ ఎంఎం ఇది చాలా పెద్దదండి. ఇది కూడా పూజారులు, పంతులు గారులు, ఆస్ట్రాలజీలు వేసుకుంటారండి. అలాగే మా దగ్గర వెండిలో అటు ఇటు కప్స్ తోటి అల్లిచ్చినవి కూడా ఉంటాయండి. ఆ తర్వాత ఇదే వెండిలో ఓన్లీ కట్టు తీగతోటి కూడా తయారు చేయించినవి ఉన్నాయండి. రాగిలో కూడా కట్టు తీగతో తయారు చేయించినవి ఉన్నాయండి మా దగ్గర. మా దగ్గర అన్ని రకాల ఎంఎంలు మా దగ్గర దొరుకుతాయండి. ఈ మాలలన్నీ కూడా మొత్తం దొరికే ఏకైక ప్రదేశం ఎక్కడైనా ఉంది అంటే అది Vishwakarma diamond and gem testing lab, Dilsukhnagar, Hyderabad అండి. ఇవండి మేము ఈ టెస్ట్ చేసే ప్రక్రియలో మేము ఏ ఒక్కటి మనకి నాకు సెకండ్ క్వాలిటీ అనిపించినా, థర్డ్ క్వాలిటీ అనిపించినా, డూప్లికేట్ అనిపించినా, సింథటిక్ అనిపించినా దాన్ని బ్రేక్ చేస్తామండి. దాన్ని బ్రేక్ చేసిన తర్వాత అప్పుడు కొత్తది ఎక్కించడం జరుగుతుందండి. ఇవన్నీ బ్రేక్ చేసినాయి అండి. ఇవన్నీ ఇవన్నీ బ్రేక్ చేసినాయి టోటల్గా. ఏ ఒక్కటి కూడా మాలలో సెకండ్ క్వాలిటీ కానీ థర్డ్ క్వాలిటీ కానీ ఉండటానికి వీల్లేదండి. అలాగనే మేము టెస్ట్ చేసిన తర్వాత మాకు డౌట్ ఉన్నాయి, ఇలా వాటర్ టెస్ట్ కూడా చేయడం జరుగుతుందండి. చేస్తే త్రీ ఫోర్ అవర్స్లో మనకి ఈ డికాషన్ కలర్ రావాలండి. ఈ డికాషన్ కలర్ వస్తే అప్పుడు మనకి ఒరిజినల్ అండి.
లేదా ఎక్కడ వేసింది అక్కడనే అలాగనే వైట్ ఉంటే కంపల్సరీ డూప్లికేట్ అండి. అందుకనే మేము ఈ వాటర్ టెస్ట్లు కూడా నిర్వహించిన తర్వాతనే మేము బయటకు ఇవ్వడం జరుగుతుందండి. అన్ని రకాల టెస్టులు చేసిన తర్వాతనేనండి ఇలా సర్టిఫికేట్ తయారు చేసి మేము ఇస్తున్నామండి. మేము అన్ని రకాల టెస్టులు అనమాట చేసేసి Vishwakarma diamond and gems వారి అనే పేరుతో పెట్టేసి మేము మేము అందరికి కూడా మేము ఇవ్వటం జరుగుతుందండి. ఓకే, మన దగ్గర టోటల్గా మన ఆంధ్ర Telangana కాదండి, భారతదేశం కూడా కాదు, ప్రపంచంలో ఏ మూలలో మీకు ఏ రాయి దొరికినా మన విశ్వకర్మ డైమండ్ టెస్టింగ్ ల్యాబ్లో టెస్టింగ్ చేసి మీకు సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగనే మా దగ్గర నవరత్న స్టోన్స్ దొరుకుతాయండి, డైమండ్స్ దొరుకుతాయి, టెస్టింగ్ అవుతాయండి, అన్ని రకాలుగా అవుతున్నాయి. ఈ కరుంగలి మాలలు కూడా మా దగ్గర మేము డిస్ట్రిబ్యూటర్ తీసుకోవడం వల్ల మా దగ్గర గ్రేడ్ వన్ మాలలు మాత్రమే దొరుకుతాయండి. మీరు ఎప్పుడైనా మా యొక్క ల్యాబ్ని మీరు సంప్రదించవచ్చండి. మా ల్యాబ్ను సంప్రదించే చిరునామా, నా పేరు వెంకటేష్ చారి అండి, డైమండ్ గ్రేడర్ అండ్ జామాలజిస్ట్ని, Konark theatre line, Dilsukhnagar, Hyderabad. Thank you sir.